హరి ఓం గురుభ్యో నమః. జ్ఞానానందగిరి స్వామితోని దీపావళి కార్యక్రమం గురించి చర్చ కార్యక్రమం జరుపుకుంటున్నాము. నమస్కారం గురూజీ.
నమస్కారం అయ్యా.
దీపావళి పండుగ అంటే అర్థం ఏమిటి స్వామి?
దీప అంటే దీపము, ఆవలి అంటే వరుస క్రమము, దీపావళి అంటే వెలుగుల పండుగ.
దీపావళి ఎందుకు జరుపుకుంటారు స్వామి?
దీపావళిని శ్రీరామచంద్రుల వారు సీతారాములు 14 సంవత్సరాలు అరణ్యవాసం చేసి తిరిగి అయోధ్యకు వచ్చిన రోజు, లక్ష్మీదేవిని పూజించే రోజు, నరకాసురుడు సంహరింపబడిన రోజు. దీనిని మనము దీపావళిగా జరుపుకుంటాము.
గురువుగారు, దీపావళి రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి?
చక్కటి ప్రశ్న అండి. దీపావళి రోజు అంటే దీపాల పండుగ, అంటే దీపాలు వెలిగించే పండుగ. ఆ దీపాలని మట్టి ప్రమిదలోనే వెలిగించాలి. ఇంకో ఇప్పుడు మనకు ఇక్కడ మట్టి దీపం ఉంది కదా, మట్టి ప్రమిద ఉంది కదా, మట్టి ప్రమిదలో చక్కగా దీపాన్ని వెలిగించినాము కనుక మట్టి ప్రమిదలలో దీపాలు వెలిగించండి. అలాగే టపాసులు కాల్చేటప్పుడు మాత్రము ఇంట్లో కాల్చవద్దు, తప్పకుండా ఆరు బయటకు వచ్చేసి ఓపెన్ ప్లేసులోనే టపాసులు కాల్చండి. అక్కడ చిన్నపిల్లలు దగ్గర లేకుండా జాగ్రత్త చూసుకోండి. ఒకవేళ ఉన్న వాళ్ళని మీరు చక్కగా వాళ్ళ భద్రత చూసుకోండి, చిన్నపిల్లల భద్రత చూసుకోండి. పొడి వస్త్రాలనే ధరించాలి. పక్కన వస్త్రాలు కానీ బట్టలు కానీ కర్టన్స్ కానీ లేకుండా చూసుకోండి. అలాగే తప్పనిసరి అందరూ కూడా మాస్కులు ధరించండి. అలాగే సాధ్యమైనంత వరకు ఎక్కువ శబ్ద కాలుష్యం కానీ ఎక్కువ వాతావరణాన్ని కలుషితం చేసే బాణసంచారం కాల్చకుండా సాధ్యమైనంత వరకు పర్యావరణానికి అనుకూలమైన బాణసంచారాన్ని కాల్చండి. అలాగే తప్పకుండా మాస్కులు ధరించండి. అది ఎందుకంటే లంగ్స్కు, ఊపిరితిత్తులకు ఏమన్నా మనకు ఏదన్నా ఈ యొక్క వాయువు ఉంటుంది కదా, అది మనకి ఇబ్బంది లేకుండా ఉండాలి. అలాగే కళ్ళజోడిని తప్పకుండా ధరించాలి. ఎందుకంటే అక్కడ మినుగురులు ఇవి అవి మనకు కళ్ళలో పడే అవకాశం ఉంటుంది. ఆ పొగ కానీ ఆ మినుగురులు ఉంటాయి, కొన్ని కొన్ని మినుగురులు వెదజల్లుతుంటాయి కదా, అవన్నీ కంట్లో పడే ప్రమాదం ఉంటుంది. మాస్కులు ధరించండి, కళ్ళజోడు ధరించండి, ఈ చక్కగా తగు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే చేతులకు ఏదన్నా మంచి చక్కగా గ్లౌజులు కూడా ధరిస్తే చాలా మంచిది. చక్కగా జాగ్రత్తలుగా వహిస్తూ ఆరు బయటనే మీరు ఓపెన్ ప్లేసులోనే బాణసంచారాన్ని కాల్చండి. తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇందులో తొందరపాటు కుదరదు. ఇంట్లో బాణసంచారాలు పెట్టి కూడా చిన్నపిల్లల్ని జాగ్రత్త పెడితే వాళ్ళు వెలిగించి కొంచెం అవన్నీ కొన్ని ప్రమాదాలు కూడా జరుగుతాయి కనుక జాగ్రత్తలు వహించండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క నాటండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.
అందరూ కూడా దీపావళి పండుగ టపాకులు కాల్చుకొని చేసుకుంటారు. సాధకులు అనే వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి స్వామీజీ?
మంచి ప్రశ్న అండి. అంటే సాధకులు, ధ్యాన యోగులు అందరూ కూడా ఈ యొక్క జ్ఞానంతో కూడిన ఆత్మజ్యోతిని వెలిగించుకోవాలి. ఎందుకంటే మనకు ఈ ఆత్మని కానీ భగవంతుని కానీ వర్ణించినప్పుడు అప్పో దీపో భవ, అలాగే జ్ఞాన దీపేన భాస్వత, దివి సూర్య సహస్రేషు, అలా రకరకాలుగా మనము ఈ యొక్క జ్యోతితోటి భగవంతుణ్ణి ఆత్మని పోల్చడం జరుగుతుంది. కనుక మనము తమసోమా జ్యోతిర్గమయ, అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ అంటే తమస్సు అనే చీకటిని అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానం అనే ఆత్మజ్యోతిని వెలిగించుకోవాలని సమస్త శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక మనము జ్ఞానంతో కూడిన ఆత్మజ్యోతిని వెలిగించుకోవాలి సాధకులందరూ కూడా. సాధకులు అజ్ఞానం అనే అహాన్ని తొలగించుకోవాలి. అలాగే ఈ యొక్క చీకటి అనే అంధకారాన్ని పారద్రోలాలి. అలాగే చీకటి అనే చెడుని పారద్రోలాలి. అలాగే సత్యము జ్ఞానం అనే దీపాన్ని వెలిగించుకోవాలి. సాధకులు దీపావళిని ఇలా జరుపుకోవాలి.
దీపావళి సందేశం ఏంటి స్వామి?
మంచి ప్రశ్న అండి. చెడుపై మంచి విజయం అంటే ఇక్కడ మనకు ధర్మ మార్గంలో నడుస్తున్నప్పుడు అనేకమైన కష్టాలు, దుఃఖాలు, బాధలు, సమస్యలు వస్తుంటాయి. అలా అని మనము ధర్మాన్ని తప్పకూడదు. కొంతకాలానికి ఆ ధర్మ మార్గంలో నడుస్తున్నప్పుడు ఆ ధర్మము గెలుస్తుంది, అంటే చెడు పైన మంచి విజయం సాధిస్తుంది. అయితే ఒక ఉదాహరణకు ఒక తాగుబోతు ఉన్నాడు. దానికి తాగుడుకు బానిస కావడం వలన అతను ఆరోగ్యము కోల్పోతాడు, అలాగే కుటుంబాన్ని పోషించలేడు, సంఘములో అగౌరవం పొందుతాడు. కొంతకాలానికి అతను తనలో పరివర్తన వచ్చేసి ఈ తాగుడు మానుకున్నాడు అనుకోండి, తన ఆరోగ్యం చక్కబడుతుంది, సమాజంలో గౌరవం పొందుతాడు, కుటుంబాన్ని చక్కగా పోషించుకోగలుగుతాడు. ఇది చెడు పైన మంచి విజయం అంటే ఇది. చీకటి పైన వెలుగు విజయం అంటే ఒక మనిషి నిత్య జీవితంలో రోజు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటుంటాడు, ఎన్నో కష్ట నష్టాలని భరిస్తుంటాడు, చీకటి అనే కష్ట నష్టాలని భరిస్తుంటాడు ప్రతినిత్యం. ఈ యొక్క కష్ట నష్టాలనే చీకటిని తొలగించుకొని విజయం అనే దీపాన్ని వెలిగించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఉదాహరణకి అబ్దుల్ కలాం గారు ఉన్నారు. వారి నిత్య జీవితంలో ఎన్నో చీకటి రోజులను చూశారు. అలాగే వీధి దీపాల కింద చదువుకున్నారు. ఎన్నో కష్ట నష్టాలు కోర్చి కష్టపడి చదివారు. తర్వాత ఒక మిషన్ని కనుక్కొని దేశానికి ఎంతో సేవ అందించారు. అలాగే వాళ్ళు రాష్ట్రపతిగా కూడా అయ్యారు. అలాగే ఎన్నో బిరుదులు పొందారు. దేశాన్ని కూడా ఎంతో సేవ చేశారు. చీకటి రోజులు అనే అంధకారము అనే చీకటి రోజులు, కష్టాలనే చీకటిని అధిగమించి విజయం అనే జ్యోతిని వెలిగించుకున్నారు. ఇదే చీకటి పైన విజయం అంటే. అజ్ఞానం మీద జ్ఞానం విజయం అంటే ఇప్పుడు భారతదేశం అంటేనే బ్రహ్మజ్ఞానంతో కూడుకున్నది. భారతదేశము ప్రపంచానికి జగద్గురువు. మనకు వేదవ్యాసుల వారు, మనకు ఆది శంకరాచార్యులు, వివేకానందుడు, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, త్రైలింగ స్వామి, బోధిధర్మ, వివేకానందుడు, ఇలా మనకు ఎందరో గురువులు బ్రహ్మజ్ఞానాన్ని మనకు అందించారు. కానీ మన వాళ్ళు ఇది ఎవరు అందిపుచ్చుకోవట్లేదు, ఇది. ఈ విషయంలో విదేశీయులు సక్సెస్ అవుతున్నారు. ఆ దేశం నుంచి ఈ దేశం వరకు వచ్చేసి వాళ్ళు ఇక్కడి గ్రంథాలు చదివి, ఇక్కడి గురువులను అనుసరించి, ఇక్కడ మఠాల్లో చేరి, ఇక్కడ యోగా ధ్యానాన్ని మన వరకు చక్కగా కూర్చోవడం వస్తలేదు. వాళ్ళు చక్కగా సిద్ధాసనం పద్మాసనం వేసుకొని చక్కగా ఆసనంలో కూర్చొని చాలా డీప్ మెడిటేషన్, చాలా పరిశోధనాత్మకంగా రీసెర్చ్ చేస్తున్నారు. మన భారతదేశాన్ని గురించి రీసెర్చ్ చేస్తారు, హిమాలయాలు రీసెర్చ్ చేస్తారు, మన గ్రంథాలని రీసెర్చ్ చేస్తారు, మన యోగా మెడిటేషన్ని వాళ్ళు చక్కగా అందిపుచ్చుకుంటున్నారు. కనుక మన వాళ్ళు మన యొక్క కొర్రల భోజనము ఇవన్నీ ఆహారాన్ని వదిలేసి పిజ్జాలు బర్గర్లకి మన వాళ్ళు ఎగబడుతున్నారు. మన భారతీయ సంస్కృతిని విడనాడి, అమ్మ నాన్న అనే తీయటి మధురమైన భాషని విడనాడి మమ్మీ డాడీ అనే కల్చర్లో మన వాళ్ళు పోతున్నారు. అలాగే ఇక్కడ అనేకమైన విశ్వవిద్యాలయ అంటే ఇక్కడ చదువుకొని మనకు విదేశాల్లో సేవ చేస్తున్నారు మన యువత. ఇక్కడ అనేకమైన విశ్వవిద్యాలయాలు పెట్టుకొని కూడా విదేశాలకు చదువుట కోసం వెళ్తున్నారు. ఈ విషయంలో తల్లిదండ్రులు కూడా బాగా ఆలోచించాలి, పిల్లలకు అవగాహన కల్పించాలి. అలాగే మనము రాత్రి మిగిలిన అన్నాన్ని ఈ యొక్క పెరుగులో కలుపుకొని, ఆ పెరుగులో నానబెట్టి, అదే మనము మజ్జిగలో నానబెట్టి పెరుగులో నానబెట్టి ఉదయం తినేవాళ్ళు. ఇది ఇప్పుడు విదేశాల్లో ఈ యొక్క ప్రోబయాటిక్ అనే ఫుడ్ పేరు ద్వారా ఫుడ్ పేర అమ్మబడుతుంది. ప్రోబయాటిక్ అనే ఫుడ్ పేర అమ్మబడుతుంది. ఆ ఫుడ్ని మనం డబ్బులు ఇచ్చి కొనుక్కొని తింటున్నారు. అయితే ఇక్కడ మనము విదేశీ మోజుతో మనము పిల్లలు అక్కడ చదువుట కోసము వెళుతున్నారు. అక్కడ మన భారతీయులకి రక్షణ లేదు. సంఖ్యలు వేసి రోడ్డు మీద నిలబెట్టిన పరిస్థితులు కూడా ఉన్నాయి మన విద్యార్థులని. అంత అవమానము మన వాళ్ళకి అవసరమా? కనుక తల్లిదండ్రులు కూడా ఈ విషయంలో చక్కగా ఆలోచించండి. ఎందుకంటే ఇక్కడ మంచి గొప్ప విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఒకప్పుడు చాణక్యుడి కాలంలో ఆ విశ్వవిద్యాలయాలను చదువుకోనికే ప్రపంచ దేశాలు అన్నీ వచ్చినాయి మనకు. తక్షశిల, నలంద ఇటువంటి విశ్వవిద్యాలయాలు ఇప్పటికి కూడా మన దగ్గర మంచి పెద్ద విద్యాలయాలు ఉన్నాయి. కానీ ఇంకా మన వాళ్ళు అక్కడ వెళ్ళి అవమానాలు భరిస్తున్నారు. అది మన భారతీయులకు అవసరమా? కనుక తల్లిదండ్రులు కూడా ఆలోచించండి. అయితే ఇక్కడ ఇంకొకటి, మన యొక్క సంస్కృతి చాలా గొప్పది కనుక మన సంస్కృతిని అనుసరించాలి. మన సంస్కృతిని విడనాడి విదేశీ సంస్కృతిలో మన యూత్ కానీ ప్రతి ఒక్కరూ, వయసుతో సంబంధం లేదు, భారతీయులందరూ కూడా ఆ విదేశీ సంస్కృతిలో కొట్టుకొని పోతున్నారు. ఆహారం కానీ, అలవాట్లు కానీ, పద్ధతులు కానీ, దినచర్య కానీ, భాష కానీ, వేషం కానీ అన్నీ మార్చుకున్నారు. కొత్త వింత పాత రోత అయింది. కనుక ఆ రకంగా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క భారతదేశంలో పేరుకొని పోయిన ఈ అజ్ఞాన అంధకారాన్ని తొలగించుట కోసము వచ్చిన దీపమే ఆ యొక్క ఆ జ్యోతే G50 Brahmagnana Bharat G50 programmes. ఇవి జిల్లాల వారీగా, రాష్ట్రాల వారీగా దేశమంతటా ఇది వ్యాప్తి చేసి మన యొక్క భారతదేశంలో ఉండే అజ్ఞాన అంధకారాన్ని తొలగించుట కోసమే మా యొక్క కృషి ప్రయత్నం జరుగుతుంది. అయితే ఇక్కడ మనము ఏదో యోగనో, ధ్యానమో, ఇంత భక్తి గురించో ఆధ్యాత్మికం గురించో రెండు ముక్కలు చెప్పేసి వచ్చిన మన పని అయిపోయింది, చేతులు దులిపేసుకోవడం కాదు. దీని ఆశయం ఏంటిదంటే మనిషిలో ప్రతి ఒక్కరిలోన కూడా వ్యక్తిత్వ వికాసం జరగాలి. ఇప్పుడు విద్యార్థులు కూడా యూనివర్సిటీల్లో, కాలేజీల్లో వెళ్ళి వాళ్ళకి జ్ఞాన వివేక భారత్ అని యూత్ కోసము స్పెషల్ ప్రోగ్రామ్స్ చేయదలిసినాము. అయితే మంచి ఆశయాలతో వెళుతున్నాం. మంచి ఇందులో ప్రతిజ్ఞ, ఒక నియమాలు పెట్టుకుంటాం, మంచి ప్రతిజ్ఞ ఉంటుంది. ప్రతిజ్ఞ చేసి సాధన చేయాలన్నమాట. తర్వాత మంచి ఆశయాలతోటి సంకల్పాలతో వెళ్తున్నాం. ఆ ఆశయాలు ఏంటిదంటే మనకు ఉదయం లేచింది మొదలు మనిషి దినచర్య అంటే పడుకునే విధానము, లేచే విధానము, అలాగే దినచర్య, అలాగే ఆహారపు అలవాట్లు, అలాగే మన యొక్క సమయ పాలన, అలాగే మనకు ఆరోగ్యం పట్ల అవగాహన, సామాజికం పట్ల అవగాహన, పర్యావరణం పట్ల అవగాహన, తల్లిదండ్రులను గౌరవించడము, పెద్దలని పూజించడము, అలాగే సమాజం పట్ల అవగాహన, మన యొక్క వ్యక్తిత్వ బాధ్యత పట్ల, కుటుంబ బాధ్యత పట్ల, సామాజిక బాధ్యత పట్ల ఇవన్నీ అవగాహన కలిగించడం, గురుభక్తి, తల్లిదండ్రుల యందు భక్తి, గురుభక్తి, దైవభక్తి, దేశభక్తి ఇవన్నీ వాళ్ళలో నేర్పించడము. అలాగే ప్రతి అంశం మీద పర్యావరణ పర్యావరణం మీద వాళ్ళకి అవగాహన కలిగించడము, స్త్రీలని గౌరవించడము, అలాగే పెద్దలని గౌరవించడము, పర్యావరణం మీద అవగాహన కలిగించడం, అలాగే మన సంస్కృతి, మన యొక్క కట్టు జుట్టు బొట్టు, మన యొక్క సంస్కృతి, మన పద్ధతులు, మన ఆచారాలని వాళ్ళకి అలవాటు చేయించడం, వాళ్ళకి మంచి పద్ధతులు నేర్పించడం కోసమే మంచి ఆశయాలతోటి ఈ G50 ప్రోగ్రామ్స్ని తీసుకొని ప్రజల్లోకి వెళుతున్నాము. కనుక ఈ బ్రహ్మజ్ఞాన భారత్కై అందరూ నడవాలి, నడిపించాలి. జై బ్రహ్మజ్ఞాన భారత్.
విన్నారు కదా గురువు గారు చెప్పిన సందేశాలు, దీపావళి పండుగ ఎట్లా చేసుకోవాలనో. జై బ్రహ్మజ్ఞాన భారతి.